చూసుకున్నట్లయితే ఏదైతే ఏపీలో చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట, aadabidda nidhi పథకానికి సంబంధించి పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తాన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం aadabidda nidhi పథకానికి సంబంధించి ఏపీ బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లనైతే కేటాయించడం అయితే జరిగిందనమాట. అయితే ఈ మూడు వేల మూడు వందల కోట్లు అనేది మ్యాక్సిమం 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 అయితే అసలు ఏ మూలకు వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరికి పదిహేను వందల చొప్పున ఇవ్వాలంటే అవి అందరికీ ఇవ్వాలంటే ఆ ఒక నెలకే సరిపోతాయి. మరి చూడాలి మరి ఏం చేస్తారో. సో సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా మరో కీలక హామీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. పంతొమ్మిది ఏళ్ళ నుంచి అంటే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కనిపెట్టారు. ఇప్పుడు పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని కూటమి పార్టీలు ఎన్నికల్లో అయితే చెప్పినాయి అనమాట. ఈ పథకానికి అప్పట్లో aadabidda nidhi, మహిళా శక్తిగా నామకరణం చేశారు. ఇప్పుడు మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు అయితే మహిళా శక్తి అంటే మహిళా శక్తిగా నామకరణం అయితే చేశారన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో దీన్ని అయితే తీసుకొస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మన ప్రభుత్వం దీనికి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను అయితే కేటాయించింది. బీసీ మహిళలకు వెయ్యి తొంభై తొమ్మిది కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వారికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనారిటీలకు ఎనభై మూడు కోట్లు, ఎస్సీ ఇక్కడ ఎస్సీలకు వారికి మహిళలకు పదకొండు వందల తొంభై ఎనిమిది కోట్లు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై కోట్లు కేటాయించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి aadabidda nidhi పథకానికి సంబంధించి నిధులు అయితే కేటాయించారు. మరి చూడాలి ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటనేది అప్డేట్ రాగల మీకు వీటి రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.